అనుదిన వాక్య భాగానికి స్వాగతం. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 7వ వచనం చదువుతున్నాం.
మీరు సర్వజనుల కంటే విస్తార జనమని యెహోవా మిమ్మును ప్రేమించి మిమ్మును ఏర్పరచుకొనలేదు. సమస్త జనుల కంటే మీరు లెక్కకు తక్కువే కదా.
మీరు సర్వజనుల కంటే విస్తారమని యెహోవా మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని ఏర్పరచుకోలేదు. సమస్త జనముల కంటే మీరు లెక్కకు తక్కువే కదా. అల్పసంఖ్యాక వర్గాలు లేదా మైనారిటీస్ అంటారు. చిన్న మంద భయపడకము అంటాడు దేవుడు. అయితే ఎక్కడైనా సరే ఒక చిన్న గుంపు ఉంటే పెద్దవాళ్ళందరూ బెదిరించడం, అదిరించడం మనం చూస్తున్నాం. మనం ఎక్కువగా మన భారతదేశంలో అది ఎక్కువగా చూస్తున్నాం. రాజకీయ నాయకులు కూడా వాళ్ళకి విలువ ఇవ్వకపోవటం, ఓట్లప్పుడు మాత్రం ఒక 10 ఓట్లను 20 ఓట్లను 50 ఓట్లను పోతాం కావచ్చు అని వాళ్ళని వచ్చి వాళ్ళు వశపరుచుకోవటం, తర్వాత వారి జీవితకాలంలో ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా వాళ్ళని పట్టించుకోకపోవటం. ఆ మధ్యన చూసాం కదా, మరి క్రైస్తవ స్త్రీలను వివస్త్రలుగా చేసి ఊరేగించినా కూడా మరి ఎంత అదొక ఆధిపత్యంలాగా, అదొక ధీమాలాగా, అదొక ఘనకార్యంలాగా మరి అలాంటి వందల జరుగుతున్నా కూడా అక్కడ ముఖ్యమంత్రి మౌనంగా ఉండటం. మరి అదే రేపు తన బిడ్డకు ఎవరైనా చేస్తే అట్లనే అనుకుంటాడు. మరి నిన్ను వల్ల నీ పొరుగువాన్ని ప్రేమించమన్న మాటకు అర్థం పర్థం ఏమైనా ఉన్నది అసలు? అసలు ఏ జాతిలో కూడా అట్లా చేయటం సబబా? అది కరెక్టా? అందుకొరకే దేవుడు మనకు ఏదో గొప్ప రాజకీయ నాయకులాగా ఎక్కువ మెజారిటీ ఉంటే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, అట్లా ఇస్తుండ దేవుడు ఏమన్నా? మెజారిటీ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువ, తక్కువ ఉన్న వాళ్ళు హింసించబడుతున్నారు, బాధింపబడుతున్నారు, తృణీకరించబడుతున్నారు, దోషివేయబడుతున్నారు, వాళ్ళని వాడుకుంటున్నారు. ఒక అల్పసంఖ్యాక వర్గాలను ఒక వెట్టి శాఖలు చేపించుకుంటున్నారు అనే దుఃఖంతో, వేదనతో, బాధలతో, సమస్యలు ఉన్న వారికి దేవుడు తోడుగా ఉంటున్నాడు. తోడుగా ఉండి నీకు నేను సహాయం చేస్తా, నేను గొప్ప చేస్తా, వాళ్ళలాగా ధనవంతులుగా చేస్తా, ఘనపరుస్తా, వాళ్ళకు ఉన్న సమస్యలు నీ ద్వారా పరిష్కారం చేస్తా, నీకు వాళ్ళు విలువిస్తారు అని ఏదో గొప్ప అవకాశం దేవుడు మనకు కలగజేస్తే మనం దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాం. మీరు సర్వజనుల కంటే విస్తార జనమని యెహోవా మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని ఏర్పరచుకుని, ఈ పని ఎవరు చేస్తారు? లోకంలో ఉన్న రాజకీయ నాయకులు చేస్తారు. ఇట్లా కానీ దేవుడు అట్లా చేస్తున్నాడా? సమస్త జనుల కంటే మీరు లెక్కకు తక్కువే కదా, అల్పసంఖ్యాకులు కదా, మీరు తక్కువ గుంపు కదా అని దేవుడు నిన్ను ఎంతో ఆశీర్వదించాలి. ఎప్పుడు ఆశీర్వదిస్తాడు దేవుడు? నువ్వు పట్టుదలతో ఎంత ఎక్కువ ప్రార్థన చేస్తే అంత ఎక్కువ దీవించబడతావు, ఎంత ఎక్కువ ప్రార్థన చేస్తే అంత పరిశుద్ధంగా ఉంటావు, ఎంత ఎక్కువ ప్రార్థన చేస్తే అంత దేవునికి సంతోషంగా ఉంటావు, ఎంత ఎక్కువ ప్రార్థన చేస్తే అంత దేవునికి ఇష్టంగా ఉంటావు, ఎంత ఎక్కువ ప్రార్థన చేస్తే అంత ఎక్కువ దేవుడు నిన్ను వాడుకుంటాడు, ఎంత ఎక్కువ ప్రార్థన చేస్తే అంత సుఖపడతావు, అంత ఘనపరచబడతావు, అంత హెచ్చించబడతావు. నాకు సువార్త అందించిన అయ్యగారు ఒక మాట చెప్పిండు, అదే నేను అండర్లైన్ చేసుకున్నాను. ఇగో ఇప్పుడు భూమి మీద ఎవరైనా బలంగా వాడబడుతున్నారు అంటే కేవలం వారు బాగా ప్రార్థన చేస్తారు, అందుకొరకే వాడబడుతున్నారు. దానిని హృదయంలో అండర్లైన్ చేసుకున్నాను. ఆ తర్వాత శ్రేష్టమైన భక్తుల సాక్ష్యాలు నేను చదివాను. భక్తి సింగ్ గారి సాక్ష్యం రక్షణ పొందగానే చదివాను. రక్షణ పొందగానే మరి పరవస్తు సూర్యన గారి సాక్ష్యం చదివాను. ఆ తర్వాత పాలి యాంగ్చో గారి సాక్ష్యం చదివాను. అలా ఆ తర్వాత కొంతమంది భక్తులు పండిత్ ఫ్రాన్సిస్ గారు సాక్ష్యం చదివాను. ఆ శ్రేష్టమైన సాక్ష్యాలు, దేవుని మీద 100% ఆధారపడే సాక్ష్యాలు నేను కూడా నా జీవితంలో అమలు చేశాను. అలాగే అందుకొరకే మీరు సర్వజనుల కంటే విస్తార జనమని నేను మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని ఏర్పాటు చేసుకోలేదు. సమస్త జనముల కంటే మీరు లెక్కకు తక్కువే కదా. మరి ఇంత తక్కువ, అంత పెద్ద గుంపు విడిచిపెట్టి ఇంత చిన్న గుంపు దగ్గరికి దేవుడు వచ్చిండు కదా. విలువ ఇవ్వాలన్నా వద్దా? నమ్మాలన్నా వద్దా దేవుని మాటలు? నీ బాధ తీర్చడానికి వచ్చిండు కదా ఆయన, నీ కష్టాలు తీర్చడానికే, నీ కోరిక నెరవేర్చడానికి వచ్చాడు కదా. జ్ఞానులు సిగ్గుపరచడానికే వెర్రివారిని ఏర్పాటు చేసుకుండు కదా. ధనవంతులు సిగ్గుపరచడానికే నిరుపేదలను దేవుడు ఏర్పాటు చేసుకుండు కదా. ఎన్నికైన వారిని సిగ్గుపరచడం కొరకే ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పాటు చేసుకుండు కదా. పెద్ద గుంపును జయించడానికే చిన్న గుంపుగా మనం ఎన్నుకున్నాడు కదా. మరి నమ్మండి నమ్మకపోండి, ఎలక్షన్లోనైతే నేనైతే పెద్ద గుంపును చిన్న గుంపు ఓడియాలి. పెద్ద గుంపట ఒక ఆయన ప్రచారం చేస్తాడు, పెద్ద గుంపట. పెద్ద గుంపు లేదు, చిన్న గుంపు లేదు, ఇక్కడ అందరూ సమానమే దేవుని దగ్గర. పెద్ద గుంపు చిన్న గుంపులు ఉండవు దేవుని దగ్గర, అన్నీ సమానమే. కనుక ఇదంతెందుకు, అన్ని సమానమా కాదా? ఒకసారి సమూయేలు మొదటి గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనం చదువు.
ఆమె పెనిమిటి అయిన ఎల్కానా,
ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, అన్నా,
హన్నా, నీవెందుకు ఏడ్చుచున్నావు?
నువ్వెందుకు ఏడుచుచున్నావు?
నీవు భోజనం మానుట ఎలా?
నువ్వు భోజనం మానుట ఎలా?
నీకు మనోవిచలనం ఎందుకు కలిగి ఉన్నది?
నీకు మనోవిచారం ఎందుకు కలుగుచున్నది?
10 మంది కుమారుల కంటే నేను నీకు విశిష్టమైన వాడను కానా
10 మంది కుమారుల కంటే నేను విశేషమైన వాడును కానా
అని ఆమెతో చెప్పుచూ వచ్చెను.
అని ఆమెతో చెప్పుచూ వచ్చెను. ఆమెతో చెప్పుచూ వచ్చానంటే ఇలాంటి సందర్భాలు అనేకం జరిగినాయి. ఎప్పుడు ఆమె కుంగిపోయినా కూడా ఇదే మాట మాటి మాటికి పలుకుతూ ఉంటాడు. ఆగిపోయిన గ్రామఫోన్ రికార్డు లాగా నాకు చిన్న ప్రార్థన. పరిశుద్ధ మా తండ్రి, మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు అర్పించు. ఎల్కానా జీవితంలో ఏం జరిగించావో, కుంగిపోయిన వారి జీవితాల్లో, కోరిక నెరవేరని వారి జీవితంలో అలాగే జరిగించమని మరొకసారి మీ సముఖంలోకి వస్తున్నాం. సహాయం చేయండి చేస్తున్నాం, వస్తున్నాం. ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, అన్నా, నువ్వెందుకు ఏడ్చుచున్నావు? నువ్వు భోజనం చేయటం మానుట ఎలా? నీకు మనోవిచారం ఎందుకు కలిగినది? 10 మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడు కానా అని ఆమెతో చెప్పుచూ వచ్చెను. ఆమె పిల్లలు లేనందువల్ల చాలా కుంగిపోయింది. భార్య పర్మిషన్ తోటి ఇంకొక ఆమెను చేసుకున్నాడు. చేసుకుంటే ఆమెకు పుట్టిన పిల్లలు నా భర్తకు పుట్టిన వాళ్ళే కదా అని ఆ పిల్లల్ని చేరదీయబోయిందో ఏమైందో మరి. పెనిన్నా, అన్న పెనిన్నా, పెనిన్నా ఇంకొక భార్య పేరు, చిన్న భార్య పేరు, అన్న పెద్ద భార్య పేరు ఎల్కానా. పాపం ఆమెను ఎంతో వేధిస్తూ వైరి అని అన్నది. వైరి అంటే విరోధి. వైరి అయిన పెనిన్నా అన్నాను ఏడిపిస్తుంటే పాపం ఆమె ఎన్నిసార్లు ఇలాగ జరిగింది. ఎప్పుడు చెప్పుకోలే భర్తకు. వచ్చేసరికి ముఖం మడుచుకుని ఉండటం, ఏడుచుకుంటూ ఉండటం, అన్నం తినకపోవటం. నీకు పిల్లలు లేనందువల్లనే కదా నీకు ఈ దుఃఖం అని బాగా ఎన్నిసార్లు ఆయన బతిలాడిందో. 10 మంది పిల్లల కంటే నేను విశేషమైన వాడిని కానా, నాకంటే ఎక్కువ విలువైన వాళ్ళ నీకు పిల్లలు అని ఏదో సముదాయించుకుంటూ ఎప్పుడు ఇదే మాట, ఎప్పుడు ఇదే మాట వస్తుంటే ఇప్పుడు ఆమె ఏం జవాబు చెప్పలేదు. చెప్పక ఏం చేసిందో మనందరికీ తెలుసు. సమూయేలు ఎవరి కుమారుడో మనందరికీ తెలుసు. దేవుని సముఖంలోకి వచ్చి తమ హృదయమంతా కుమ్మరించి ఎక్కెక్కి పడి ఏడుస్తుంటే ఏలి ప్రధాన యాజకుడు వచ్చి, అమ్మ ఏందమ్మా పొద్దున్న ద్రాక్షరసం తాగొచ్చినావు, ఎందుకట్లా ఏడుస్తున్నావు?
అంత యాక్షన్ ఇస్తున్న బాగా నా ఏలినవాడా, నేను ద్రాక్షరసం తాగలేదయ్యా, నా హృదయాన్ని దేవుని సముఖంలో కుమ్మరించుకుంటున్నా. మనం ఎప్పుడైతే దేవుని సముఖంలో పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకంతో, పూర్ణ బలంతో, పూర్ణ హృదయంతో మొరపెడతామో ఆ ప్రార్థనకు తప్పకుండా జవాబు వస్తుంది. ఎవ్వరు చెప్పుకోకండి మీరు బాధ. ఆమె చూడండి, భర్త ఎంత బతిలాడినా బాధ చెప్పలేదు. నేను ఆర్చేవాడా తీర్చేవాడా, దేవుడే నాకు గర్భాన్ని రాకుండా చేసిండు, నా గర్భాన్ని మూశాడు. ఎవరు గర్భాన్ని మూశారో వాళ్ళని బతిలాడుకుంటా అని వచ్చి ఆమె బతిలాడుకోవటం, ఆ తర్వాత ఆ బతిలాడుకున్న దాన్ని బట్టి ఆమె విడుదల పొందటం, తర్వాత ఆమె గొప్ప కృప పొందుకోవటం, తర్వాత గొప్ప జనాంగానికి దేవుడు ఆయనని ఒక ప్రవక్తగా చేయటం మన జీవితంలో మనం చూస్తున్నాం. అలాగే నీ జీవితంలో నా జీవితంలో దేవుడు చేస్తాడు. కనుక అశ్రద్ధ చేయకండి. దేవుని కృప నీ మీద నా మీద ఉన్నది. రోమపత్రిక 16వ అధ్యాయం 20 వచనం.
సమాధానకర్తయగు దేవుడు
సమాధానకర్తయగు దేవుడు
సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక త్రొక్కించును.
సాతానును మీ కాళ్ళ కింద శీఘ్రముగా చితక దొక్కించు.
మన ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకు తోడై ఉండును గాక.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండును గాక. చూడండి, ఎప్పుడైతే దేవుడు మనకు కొన్ని విషయాలు ఆలస్యం చేస్తాడో సైతాను మన మీద విజృంభిస్తాడు. చూడండి, యోబు విషయంలో సైతాను వాడుకున్నది ఎవరిని? యోబు స్నేహితుల్ని. అలాగే అన్నకు సంతానం ఆలస్యమైంది, పెనిన్నాను దేవుడు సైతాను వాడుకున్నది. చూసారా సైతాను ఎంత వాడుకున్నదో. అయితే సైతాను తను శీఘ్రంగా చితుక దొక్కిస్తాడు దేవుడు. ఎప్పుడు దేవుని కాళ్ళ మీద పడి హృదయపూర్వకంగా మొరపెడితే అప్పటి నుంచి ఆ వైరైన ఆ పెనిన్నా అన్న వందనుసులుగా అన్న వైరి పెనిన్నా ఎంత తలదించుకునే పరిస్థితి వచ్చింది. ఆమెకు పుట్టిన పిల్లలు చాలామంది. కానీ ఈమెకు చూసిన కొడుకు ఎలాంటి శ్రేష్టమైన కొడుకు అయ్యిండు, ఇశ్రాయేలుకు న్యాయాధిపతి అయిండు, ఇశ్రాయేలుకు ప్రవక్త అయిపోయిండు ఆయన. తెలుసా, ఒక రాజు దేశాన్ని ఎలా పరిపాలిస్తాడో సమూయేలు ఆనాటి రోజుల్లో ఆయనే ఆఖరి ప్రవక్త. ఆ రోజుల్లో అంటే రాజుల కాలానికి ముందున్న ప్రవక్తలో ఆఖరి ప్రవక్త. జాగ్రత్తగా వినండి. సమాధానకర్త దేవుడు మానవులకు సమాధానం ఇవ్వటానికే రక్షిస్తున్నాడు.
నీ జీవితంలో నా జీవితంలో దేవుడు ప్రవేశించింది నీకు నాకు సమాధానం ఇవ్వటం కొరకే. కానీ ఎప్పుడు అన్నాలాగా మొరపెడితే, అన్నాలాగా మనుషుల దయాదాక్షల మీద ఆధారపడకుండా నాకు దేవుడే పరిస్థితి కలిగించాడు, దేవుడే నాకు కరువు కలిగించాడు, దేవుడే నాకు సంతానం ఆపిండు, దేవుడే నాకు పిల్లలు పెళ్ళి ఆపిండు, దేవుడే నాకు బాగుపడకుండా చేసాడు, దేవుడే నాకు నష్టం కలిగిస్తుండు, దేవుడే నాకు దుఃఖం కలిగిస్తుండు, దేవుడే నాకు పిల్లల్ని పోగొట్టుకుని మరణం కలిగించాడు, సెలవిచ్చాడు సైతానికి యోబు విషయంలో. దేవుడే నాకు ఆరోగ్యం తీసేసాడు, ఎవరి విషయంలో? హిజ్కియా విషయంలో. ఇట్లా దేవునికే మొరపెట్టాలి మనం. నేనైతే దేవా నువ్వే నాకు ఈ పరిస్థితి కలగజేసింది, నేను ఎక్కడికి పోను, నీ కాళ్ళే పట్టుకుంటాను, నేను గట్టిగా పట్టుకుంటాను, నువ్వు చెప్పినట్టే వింటా, అంతే. నన్ను దరిద్రం అంతా పోయిందంటే నమ్మండి. నాదే కాదు, ఇప్పుడు అన్నది పోలేదా? సమాధానకర్తగా దేవుడు సాతాను మన కాళ్ళ కింద శీఘ్రంగా చితకదొక్కిస్తాడు. మనం కలిగిన దాంతో తృప్తి పొందాలి. నేనైతే కలిగిన దాంతో తృప్తి పొందుతాను. నాకు అన్నం వండుకున్న పచ్చడి ఉన్నది, మజ్జిగ లేదు, గంజి ఉంచుకుంటా, ఆ గంజనే మజ్జిగలాగా తాగుతా. అలాంటి దినాలు నా జీవితంలో ఉన్నాయి, అలాంటి సంవత్సరాలు ఉన్నాయి జీవితాలు, వారాలు కాదు నెలలు కాదు సంవత్సరాలు ఉన్నాయి నా జీవితంలో. కనుక దయచేసి జాగ్రత్తగా వినండి. దేవుని కృప మీ మీద ఉండును గాక. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం చెప్తుంది,
కనుక మనం కనికరింపబడి
గనుక మనము కనికరింపబడి సమయోచితమైన, అనగా ఏ సమయంలో ఏ సందర్భంలో ఏ సాయం కావాలో సమయోచితమైన సహాయం కొరకు కృప పొందుట ధైర్యంతో కృపాసనమునొద్దకు చేరుదుము.
సమయోచితమైన సహాయం కొరకు చేరుదాము.
ధైర్యంతో దేవుని దగ్గరికి వెళ్ళాలి. దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు, తప్పకుండా దేవుడు నిన్ను ఆదుకుంటాడు. ఆయన కృపగల దేవుడు, దయగల దేవుడు. దేవుడు నిన్ను దీవించును గాక, దేవుడిని ఆశ్రయించును గాక, దేవుని కటాక్షం మీద ఉండును గాక. అసలు చేయకండి, కృపాసనంతో చేరాలి. ఇప్పుడు అన్న కృపాసనంతో చేరింది, అన్యాయం జరిగిందా? యాకోబు కృపాసనంతో చేరిండు, అన్యాయం జరిగిందా? దానియేలు కృపాసనంతో చేరిండు, అన్యాయం జరిగిందా? షద్రకు మేషాకు అబేద్నెగోలు కృపాసనం చేరిండు, అన్యాయం జరిగిందా? దేవుడు అసలు అన్యాయస్తుడు కాడు. నీ విషయమే కదా నేను దీర్ఘశాంతం చెప్తున్నా. దేవుడు తాను ఏర్పరచుకుని చేసుకున్నవాడు దీవారాత్రులకు మొరపెడుతుండగా వారికి న్యాయం తీర్చడా అని 7, 8 వచ్చిన లూకా సువార్తలో 18వ అధ్యాయం రాసి ఉంటుంది. కనుక దయచేసి అసలు చేయొద్దు. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం,
ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
మిమ్మల్ని గురించి చింతించుచున్నాడంటే లక్ష్యము చేయుచున్నాడు. కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి.
అని ఇప్పుడు పెద్ద ధనవంతునికి ఒక కుమార్తె ఉన్నది, అన్నం తినదు, కుంగిపోయినట్టుంటుంది. ఏంది బిడ్డ నీకు ఏం కావాలో చెప్పు, నీకు నువ్వు చింత పడితే నాకు చింత అయితే నీ చింత ఏందో చెప్పు, నీకు తీరుస్తా. ఒక ధనవంతుని బిడ్డకు సమస్య ఉంటేనే చింత తీరుస్తా అని తండ్రి అంటుంటే సృష్టికర్త అయిన దేవుడు నీకు ఎవరో అర్థమైపోయింది. నువ్వు ఆయనకు మొరపెడితే నీ చింతలు తీర్చడా? ఆయనకు సమయోచితమైన సహాయం కొరకు ఆయన కృపాసనం చేస్తే నీకు సమయోచితమైన సహాయం చేయడా? అన్నాకు సమయోచితమైన సహాయం చేయలేదా? యాకోబుకు సమయోచితమైన సహాయం చేయలేదా? అబ్రహాముకు సమయోచితమైన సహాయం చేయలేదా? జకర్యాకు సమయోచితమైన సహాయం చేయలేదా? సంసోను తల్లిదండ్రులకు సమయోచితమైన సహాయం చేయలేదా? తప్పకుండా చేస్తాడు దేవుడు. గిద్యోనుకు చేయలేదా? దేవుడు తప్పకుండా చేస్తాడు. ఇస్సాకు చేయలేదా? యాకోబుకు చేయలేదా? యోసేపుకు చేయలేదా? కనుక ధైర్యంతో కృపాసనములతో చేయాలి. ధైర్యం లేదు, భయం. ధైర్యం ఎప్పుడు చెడిపోతుందంటే మన దగ్గర పాపం ఉంటే ధైర్యం ఉండదు. కనుక పాపాలు ఒప్పుకొని చెప్పుకొని విడిచిపెట్టి వెళ్ళిపోండి దేవుని దగ్గరికి. సైతాను తల చితక దొక్కటానికి దేవుడు రెడీగా ఉన్నాడు. సమయోచితమైన సహాయం కొరకు కృపాసనంతో చేరండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుని కృప మీకు తోడైను గాక. ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఆనందిస్తూ ప్రార్థన చేస్తాం.
స్తోత్రం దేవానికి వందనాలు. పరిశుద్ధుడా మీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. దేవానికి వందనాలు. దయగల రాజా అయా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. మరి ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 7వ వచనంలో ప్రభా అయా మీరు సర్వజనుల కంటే విస్తారమైన యెహోవా మిమ్మల్ని ప్రేమిస్తున్నాడంటున్నావు ప్రభా, నీకు స్తోత్రము. సమస్త జనుల కంటే మీరు లెక్కకు తక్కువే కదా అంటున్నావు ప్రభా. అవును ప్రభా, మేము ఎన్నిక లేని వారం అయ్యా, ఏమాత్రము ప్రభా నీకు స్తోత్రము ప్రభా, అర్హత లేని వారమై ప్రభా దేవ అందరిలో మమ్మల్ని ప్రత్యేకించుకున్న దేవుడవు అయ్యా, అందుని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్న పరిశుద్ధాత్మ దేవ అయ్యా మీకు వందనాలు. మరి ఆమె పెనిమిటి అయిన ఎల్కానా మరి ప్రభా మరి హన్నాను ధైర్యపరిచినాడు ప్రభా. అయ్యా ప్రతి మాట మరి తండ్రి ప్రతి విషయంలో మమ్మల్ని ధైర్యపరుస్తున్నావు. హన్నాతో మాట్లాడిన దేవుడవు ప్రభా, నీకు స్తోత్రములు. అయ్యా ఈ దినాన మాతో మాట్లాడి ప్రభా మమ్మల్ని బలపరిచినందుకు మీకు వందనాలు. పరిశుద్ధుడా నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. అయ్యా మరి హన్నా యొక్క మనోవేదనను కొట్టివేసిన దేవుడవు, దుఃఖము బాధను అయ్యా ఆమె చింత యావత్తు దూరపరిచిన దేవుడవు. అయ్యా మా చింత కూడా ప్రభా తీర్చే దేవుడవు నీవే నా తండ్రి, నీకు స్తోత్రము. అయ్యా మరి మా తండ్రి మా కాళ్ళ క్రింద ప్రభా సాతాను శీఘ్రముగా అనగద్రొక్కించే దేవుడవు నీవే ప్రభా. అది ఎప్పుడు మీకు లోబడినప్పుడు అయ్యా మీ వైపు చూసినప్పుడు నా తండ్రి నీకు స్తోత్రములు. అయ్యా ప్రార్థనలో ప్రభా పోరాడే వారిగా ప్రభా మేము ఉండినట్లు మీ కృపను, మీ జ్ఞానమును, మీ వివేకమును అయ్యా మీ అందు భయభక్తులను మాకు అనుగ్రహించండి నా తండ్రి. అయ్యా మీ కృపాసనం యొద్దకు మేము వచ్చినట్లు అయ్యా ప్రార్థన పరులుగా మీలో మేము ఫలించే వారిగా మేము ఉండే కృపను భాగ్యమును మాకు అనుగ్రహించు. అయ్యా మా చింత యావత్తు మీపై వేసే కృపను మాకు అనుగ్రహించండి, జ్ఞానమును మాకు అనుగ్రహించు ప్రభా. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. ఎంతో మంది జీవితంలో అయ్యా రాజా నీకు స్తోత్రం, మీరు చేసిన ప్రతి అద్భుతాలను మీకు బట్టి మీకు వందనాలు. అయ్యా మా జీవితాల్లో మీ మేళ్లకు అయ్యా మీకు స్తోత్రములు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఇంకాను మేము లోబడేవారిగా అయ్యా మీకు విధేయత కలిగి భయభక్తులు కలిగి ఉండేవారిగా మేము ఉండే కృపను మాకు అనుగ్రహించండి. అయ్యా మరి ఇంతవరకు చెప్పిన అయ్యగారిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. అయ్యా మంచి ఆరోగ్యము క్షేమమును అనుగ్రహించి ఇంకా దేశ విదేశాలు మీరు వాడుకోమని సహాయము చేసి మీరే మహిమ పొందమని కొద్ది ప్రార్థనను ప్రభు అయిన యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని అన్యోన్యత సమాధానం చేతి సర్వలోకమున సమస్త పరిశుద్ధులకు కూడిన మనకు సదాకాలం తోడైయుండును గాక.